అతి తక్కువ పదార్థాలతో గీ రైస్ ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దామా? హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Vasu small world. ఇందులో పెద్దగా ఇంగ్రీడియంట్స్ ఏం పట్టవు. ఓన్లీ మనకు ఆనియన్, టమోటానే మాత్రమే మసాలా వేసుకొని, నెయ్యి ఎక్కువ వేసేసుకొని వంట చేసుకోవాలి. మా అత్తయ్య అలా కాకోకుండా కొన్ని వెజిటబుల్స్ వేద్దామనింది. మసాలా ప్రిపేర్ చేస్తుంది. ఫస్ట్ మిక్సీ జారలో కొబ్బరి, తెలవాయి, కొత్తిమీర కాడలు, అల్లము ఇవన్నీ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ అయిన తర్వాత మసాలా పొడి ఒక కప్లో వేసి పెట్టుకుంది కదా అత్తయ్య, అది కూడా వేసి కొంచెం వాటర్ వేసి ఇలా మిక్సీకి ప్యూర్గా పేస్ట్ అయ్యేలాగా మిక్సీకి వేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత గ్యాస్ ఆన్ చేసుకొని, గీ అన్నాం కదా, చిన్నపిల్లలు కాబట్టి ఆవు నెయ్యి నేను సపరేట్గా తెప్పించి పెట్టుకున్నాము. ఆ నెయ్యితో ఇలా చేస్తున్నాము. కొంచెం వేసుకోవాలి, కొంచెం ఏం కాదు, బాగానే పడుతుంది గీ రైస్ కాబట్టి. గీ అంటే గీ ఉత్త నెయ్యి వేయాలని ఏం లేదు, కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేస్తున్నాము. ఇది ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసేసుకోవాలి. మన ఇష్టం, మనకు నచ్చినవి వేసుకోవచ్చు. మేమైతే ఆవాలు, ఉద్దిపప్పు, శనగపప్పు, మెంతిపొడి కంపల్సరీ. మా అత్తయ్య మెంతిపొడి, ఇంగువ ప్రతి ఒక్క దాంట్లో వేస్తుంది. మెంతిపొడి చూసారు కదా ఎంత వేసిందో. మెంతిపొడి, ఇంగువ ప్రతి ఒక్క వంటలలో వేస్తుంది. హెల్త్ కూడా చాలా మంచిది, చేదేం రాదు, టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది. అవంతా ప్రాపర్గా బాగా వేగిన తర్వాత మనం ముందుగా కూరగాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ వేసుకోవాలి. అత్తయ్య పిల్లలు ఉన్నారు కదా అని చెప్పి క్యారెట్, కొంచెం ఆలు వేసింది. లేకపోతే ఇవన్నీ ఏం అవసరం లేదు, జస్ట్ పచ్చిమిరపకాయ, టమోటా, ఎర్రగడ్డ మనం ముందు మిక్సీకి వేసుకున్నాం కదా అది ఒకటి, బియ్యం కొంచెం కలుపు వేస్తే చాలు, గీ రైస్ అనేది రెడీ అయిపోతుంది. మీకు కూడా తెలిసిన విషయమే, కూరగాయలు తొందరగా మగ్గాలంటే కొంచెం కల్లుప్పు కానీ సాల్ట్ కానీ వేసుకోవాలి. మా అత్తయ్య చేత్తోనే వేసేది, స్పూన్స్తో వేయదు. నా వంట షోలలో మీరు ముందు చూసినట్లయితే మా అత్త చేసిన వాటిలో ప్రతి ఒక్క దాంతో చేత్తోనే వేస్తుంటుంది. ఒక్కసారి అందాజు వేసేస్తుంది. కొంచెం లైట్గా పసుపు అవన్నీ వేసిన తర్వాత కూరగాయలు బాగా వేగాయి. వేగిన తర్వాత కొంచెం మీరు చూస్తున్నారు కదా సరౌండింగ్స్లో బాగా నూనె పైకి వచ్చిన తర్వాత మసాలా వేసింది. ఈ మసాలా కూడా ఆయిల్లో బాగా మగ్గిన తర్వాత బబుల్స్ వస్తాయి. కొంచెం చిన్న చిన్న చిన్నగా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇదిగో ఇలా ఇలా వచ్చిన తర్వాత కొన్ని నీళ్ళు, నేను మగ్గిపోయింది వాటర్ వేద్దాం అనుకున్నాం, కానీ అత్తయ్య వచ్చి మూత పెట్టి మళ్ళీ 5 మినిట్స్ మళ్ళీ బాగా మగ్గించింది. ఇంకొంచెం ఆయిల్ నెయ్యి అనేది పైకి రావాలని చెప్పింది. ఇలాగా బాగా మసాలా వేగితే టేస్ట్ అనేది బాగుంటుందని చెప్పింది. ఇలా వేగిన తర్వాత వాటర్ పోసుకోవాలి. అందాస్ అంటే మేము పావు రైస్ తీసుకున్నామంటే చెంబు, నాకు ఇంట్లో కొంచెం కొలత అలవాటు, చెంబుతో వాటర్ పోసేసుకుంటాం. సేమ్ దీనికి కూడా అంతే, పావు రైస్కి ఒక చెంబు నీళ్ళు పోసుకుంటున్నాము. నేను 2 పావులు వేసుకున్నా కాబట్టి అత్తయ్య 2 చెంబులు నీళ్ళు పోసి కళ్ళబెట్టి, నేను ముందుగా బియ్యం పక్కన నానబెట్టి పెట్టేశాను. ఆ బియ్యం ఇందులో వేసేస్తుంది అత్తయ్య. ఇలా చూడండి, ఇలా వేసేసుకోవాలి.
ఇలా వేసుకొని నీట్గా కలిపెట్టుకోవాలి. కలిపెట్టుకున్నాక కుక్కర్ మూత పెట్టేసి జస్ట్ వన్ విజిల్ వస్తే చాలు, గీ రైస్ రెడీ అయిపోతుంది. ఇందులోకి మేము టమోటా కర్రీ కాంబినేషన్ చేసాము. అది పెడితే లెంత్ ఎక్కువ అయిపోతుంది. నేను నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ పోస్ట్ చేస్తాను. ఒకసారి వాటర్ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. రైస్ కూడా చాలా టేస్టీగా వచ్చింది. టమోటా కర్రీ అంటున్నాను, ఆలు కర్రీ. టమోటా ఆలు వేసి కర్రీ చేసాము. మేమైతే అస్సలు ఆలు కర్రీ అసలు మేము తినే తినలేదు. నైట్ చపాతీలోకి తిన్నాము. ఎందుకంటే మాకు రైసే బాగా సెట్ అయిపోయింది, టేస్ట్ సరిపోయింది. అందుకని ఎవరిమే కానీ తినలేదు కర్రీ. మా అత్తయ్య ముందుగానే కొంచెం కొంచెం వేసింది, ఆ కొంచెమే అందరు మిగిలిచ్చేసారు. మాకైతే ఉత్త రైసే నచ్చింది. ఆ కర్రీ నైట్ చపాతీలోకి తిన్నాము. ఒక విజిల్ ఆగిపోయిన తర్వాత మూత తీసి చూస్తే ఇలా అయింది. రైస్ అయితే బాగా ప్రాపర్గా ఉడికింది. మా అత్తయ్య ఏం చేసిందంటే మసాలా పైన కింద ఉండిపోయి మిడిల్లో అన్నం అలాగే ఉండిపోతుందని చెప్పి అత్తయ్య అలాగే పెట్టదు. ఒక టబ్కి ఎత్తేసి నీట్గా కలిపెట్టి నెయ్యి వేసి కలపెట్టి మళ్ళీ దీనికే ఎత్తేసి ఇంక అందరికి పెట్టేసేస్తుంది. అవ్వంగానే పెట్టేస్తాము. చేయడం ఇలాంటి ఏమైనా వెరైటీ రైసెస్ అంటే అప్పుడప్పుడు గబగబా చేసేసి అప్పుడే సర్వ్ చేసేస్తాం కాబట్టి అలా చేసేది అత్తయ్య. మీరు కూడా ఇలాగ చేస్తారేమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. గీ రైస్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. ఆలూ కర్రీ నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇలాంటివన్నీ మన ఛానల్లో వంటలు మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టిన నోటిఫికేషన్ మీకు తొందరగా వస్తుంది. లైక్ చేయండి. Thank you for watching.